హాయ్ గైస్, ఈరోజైతే ఈ పురుగు పేరు మీకు తెలుసు కదా. ఈ పురుగు పేరంటే మిడత పురుగు అనమాట. మిడతలు అంటారు కదా, ఆ పురుగు అనమాట. సో ఇవి ప్రతి సీజన్లో ఉండవు అనమాట. ఈ పురుగు ఏ సీజన్లో ఉంటాయంటే వర్షాకాలం మాత్రమే ఉంటాయన్నమాట ఈ పురుగులన్నీ. చూడండి ఎలాగా విచిత్రంగా ఉంది కదా, చాలా భయంకరంగా ఉంది. సో పైన రెండు కొమ్ములు ఉన్నాయి, అలాగే కిందన మూడు లేదు నాలుగు నాలుగు కాళ్ళు ఉన్నాయి, ఒక రెక్కలు మూడు నాలుగు రెక్కలు ఉన్నాయన్నమాట. సో ఇది మనిషికి ఎలా ఉపయోగపడుతుందో మీరు కామెంట్ చేయండి. చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. ఇది అయితే పురుగు అయితే ఇలాగ ఉందన్నమాట. దీని కన్నుగుడ్లు కూడా చాలా విచిత్రంగా ఉన్నాయన్నమాట. ఈ రకంగా ఉందన్నమాట. సో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను కన్ఫామ్గా డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఇలాంటి పురుగు మీరు ఎక్కడైనా ఎప్పుడైనా చూస్తుంటే మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మా పీటీస్ భాషలో దీన్ని గోప్ ఏరియా అని పిలుస్తాం అనమాట. సో మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. చూపిస్తాను, ఇక్కడ పెడుతున్నాను చూడండి ఎంత భయంకరంగా ఉందో. జంప్ చేయడానికి రెడీలో ఉందన్నమాట.
వీడర జిన్సి.
జంప్ చేయడానికి రెడీగా ఉందన్నమాట. సో ఈ రకంగా ఉంది, భయం చాలా భయంకరంగా. మెల్లగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. మళ్ళీ తీసుకుందాము. సో ఈ రకంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. And like and share subscribe చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇది నా బుర్రలు పెట్టారమ్మ బాబోయ్.